ఎనిమిదవ అష్టాదశ శక్తి పీఠం ఏకవీరికాదేవి. మాహూర్యే ఏకవీరికాదేవి. ఇక్కడ ఈ దేవిని ఏకవీరికా మాతగా పూజిస్తారు. ఇక్కడ సతీదేవి తల ఇక్కడ పడిందని చెబుతారు. ఈ ఆలయం మహారాష్ట్రలోని నాందేడ్ జిల్లాలో మాహూర్లోని పంచగంగా నది ఒడ్డున ఉన్నది. ఇక్కడ ఏకవీరికాదేవి చెల్లెలైన రేణుకాదేవి ఆలయం కూడా ఉన్నది. ఈమె జమదగ్ని మహర్షి భార్య. దత్తాత్రేయ సమారాధ్య అనసూయాత్రి సేవిత ఏకవీరా మహాదేవి మస్తకే నైవశోభిని రేణుకామాత మయీ సంహారరూపిణి కృపయాపాతు నస్సర్వాన్ మయూరే ఏకవీర్యక. ఇక్కడ దేవత యొక్క సతీదేవి యొక్క తల మాత్రమే ఉన్నది. రేణుకాదేవి ఆలయం కొండపై ఉన్నది. ఇది 800 సంవత్సరాల నాటి పురాతన 7వ ఆలయం. ఇక్కడ జమదగ్ని మహర్షి శివలింగ రూపంలో ఉంటాడని చెబుతారు. ఇక్కడ అమ్మవారికి పాన్ మరియు సుపారీని ప్రసాదంగా అర్పిస్తారు. మాహూర్లో 3 పర్వతాలు ఉన్నాయి. మొదటిది రేణుకామాత ఆలయం, మిగతా 2 దత్తా మరియు అత్రి అనసూయాల ఆలయాలు. ఏకవీరికాదేవి యొక్క స్థల పురాణం. ఈ దివ్యక్షేత్రం మహారాష్ట్రలో ఉన్నది. దత్తాత్రేయ స్వామి జన్మస్థానంగా పేరు పొందిన ఈ క్షేత్రంలో 3 శిఖరాలు ఉంటాయి. ఒక శిఖరంలో అత్రి అనసూయలు, మరొక శిఖరంలో దత్తాత్రేయుడు, మరొక శిఖరంలో మూడవ శిఖరంలో ఏకవీరికాదేవి విగ్రహం రౌద్రంగా కనిపిస్తుందని చెప్తారు. ఈ క్షేత్రంలో ఏకవీరికాదేవి శిరస్సు మాత్రమే ఉగ్రరూపంగా కనిపిస్తుంది. ఈ తల్లికి ప్రతినిత్యము గంగా సింధూరం పూస్తారు. ఈ తల్లినే తుల్జాపూర్ మహాలక్ష్మిగా కొందరు ఆరాధిస్తారు. ఈ తల్లిని ఛత్రపతి శివాజీ పూజించారని చెబుతారు. జోగులాంబ అంశలో జన్మించిన ఈ తల్లి జమదగ్ని మహర్షి రేణుకాదేవిని వివాహం చేసుకున్నాడని, ప్రతిరోజు కూడా రేణుకాదేవి తుంగభద్రా నదీ తీరానికి వెళ్ళి మట్టితో కుండను చేసి దానితో జలాన్ని తీసుకువచ్చి తన భర్త అయిన జమదగ్నికి పాదపూజలు చేస్తూ ఉండేదని చెబుతారు. కొంతకాలానికి కొంతమంది గంధర్వులు భూలోకానికి రాగా రేణుకాదేవి వారిని చూసి ఆశ్చర్యచకితురాలు అయింది. జమదగ్ని పాదపూజను విస్మరించి పూజను మధ్యలోనే నిర్విఘ్నం పరిచింది. దానికి కోపోద్రిక్తుడైన జమదగ్ని మహర్షి తన కుమారులు 5గురిని పిలిచి రేణుకాదేవిని సంహరించమని చెబుతాడు. మిగిలిన 4 కుమారులు తమ తల్లిని సంహరించడానికి వెనుకాడుతారు. కానీ ఆఖరి కుమారుడైన పరశురాముడు తండ్రి ఆజ్ఞను మన్నించి తన ఖడ్గంతో తన అన్నలను, తన తల్లి రేణుకాదేవి శిరస్సును ఖండిస్తాడు.
పరశురాముని మీద ఉన్న ప్రేమతో జమదగ్ని మహర్షి ఒక కోరిక కోరుకోమని అడగగా అప్పుడు పరశురాముడు తన అన్నలను తల్లిని పునర్జీవులను చేయవలసిందిగా వేడుకొంటాడు. మిగిలిన కుమారులు నలుగురు పునర్జీవులు అవుతారు. కానీ రేణుకాదేవి శిరస్సు పడి పునర్జీవి అయ్యింది. ఆ శిరస్సు పడిన చోట కాలక్రమేణా ఏకవీరికాదేవిగా అవతరించింది. అందువలన ఈ క్షేత్రంలో అమ్మవారి శిరస్సు మాత్రమే ఉగ్రస్వరూపంగా ఉండడం జరుగుతుంది. కానీ కొంతమంది ఈ దేవాలయం రేణుకాదేవి ఆలయమని, అష్టాదశ శక్తిపీఠాల్లోని శక్తిపీఠం కాదని చెబుతారు. మాహూర్ పట్టణానికి 10 కిలోమీటర్ల దూరంలో అసలైన శక్తిపీఠం ఉందని, నిజమైన శక్తిపీఠం ఆధారాలు కూడా ఉన్నాయని చెబుతారు. పొలాలలో ఆ తల్లి వెలిసిందని, ఆ తల్లి యొక్క శిరస్సు మాత్రమే అక్కడ కూడా ఉన్నదని చెబుతారు. ఇది స్థల పురాణం. ఇక్కడ చూడదగ్గ ప్రదేశాలు, టూరిస్ట్ ప్లేసెస్. మొదటిది రేణుకాదేవి ఆలయం. ఇది నాందేడ్ జిల్లాలోని మాహూర్ గ్రామానికి 2.5 కిలోమీటర్ల దూరంలో ఒక కొండపైన ఉన్నది. రెండవ చూడదగ్గ ప్రదేశం అనసూయాదేవి దత్తాత్రేయ స్వామి మందిరాలు. ఈ రెండు ఆలయాలు వేరువేరు కొండలపై ఉన్నాయి. దత్తాత్రేయ మందిరాన్ని దత్తాగురు మరియు దత్తాత్రేయ స్వామి యొక్క జన్మస్థలం అని కూడా ప్రజలు నమ్ముతారు.